హాయ్ అండి, ఎలా ఉన్నారు? mithosneham మీ కళ్యాణి. అందరూ బాగున్నారా? ఇవి చుదుములండి. నేను చుదుములతో ఇగురు పెడుతున్నానండి ఈ ఫిష్తోని. ఇవి ఇగురికైతే చాలా బాగుంటాయి. ముందుగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. సాల్ట్ వేసి తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసి కలుపుకోవాలి బాగా వీటికి. చూడండి, జాగ్రత్తగా కలపాలండి, ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి కదా. కొత్తగా చేసేవాళ్ళైనా గుచ్చుకుంటే చాలా పెయిన్ వస్తుంది. అందుకు నెమ్మదిగా ఇలాగా కలుపుకోవాలండి. చేపల దగ్గర తొందర పెడితే మనకే ఇబ్బంది, ఎందుకంటే మనకి గాయం అవుతుంది, ఆ చేపలకు కూడాను విరిగిపోతాయి. అందుకని నెమ్మదిగా అటు ఇటు కలుపుకోవాలి, తిప్పాలి. లైట్ లైట్గా అటు ఇటు తిరగేస్తూ 1 మినిట్లో అవి వేపుకొని తీసేయాలండి. చూడండి, ఇవన్నీ నేను లైట్ లైట్గా వేపిసి తీసాను. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేపుతున్నాను. చూడండి, ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. వీటి మీద కారం, పసుపు, ఉప్పు వేసి మూత పెట్టేస్తే మనం ఇబ్బంది పడకుండా పేస్ట్ లాగా అవే బాగా మగ్గిపోతాయండి. 1 మినిట్ వెయిట్ చేయాలి ఆ మగ్గే వరకు. వంట దగ్గర ఎంత తొందరపడినా వాటి టైం వచ్చిన వరకు అవి అవ్వవు కదండి. చూసారా, ముక్కలు అలా కనిపిస్తున్నాయి కానీ చాలా బాగా మగ్గిపోయి. చూడండి, మెత్తబడిపోయి. టమాటాలు మిక్సీలో వేసి వేస్తే అదొక టేస్ట్ వస్తాయి. ఇలా మనం కటింగ్ చేసి వేస్తే చాలా బాగుంటాయండి. అన్నంలో కలుపుకొని తినేటప్పుడు టమాటాలు పుల్ల పుల్లగా తగులుతాయి, దీని టేస్ట్ వేరండి. చూడండి, బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు నేను పేస్ట్ చేశాను, మసాలా పేస్టు, అది వేసి బాగా వేపుకుంటున్నానండి. చూడండి, చేపల ఇగురు చూస్తే, చేపలు లేకుండా ఇగురు చూస్తేనే నోరూరుతుంది కదండి.
ఇందాక వేపిసి తీసాను కదా, ఆ వాటర్ వేసాను. కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. మన చేప ముక్కలకు తగ్గట్టు మనం వాటర్ వేసుకోవాలి. చుదుములు ఇగురండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయండి my channel please అండి. మీ అందరి సపోర్ట్ వల్ల ఇంతవరకు వచ్చాను. ఇంకా మీ సపోర్టు నాకు బాగా ఉండాలి. నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. చూసారా ఎలా కనిపిస్తుందో ఇగురు? చేపలు ఇగురుకి వేడి వేడి అన్నం ఉంటే ఆ ఉల్లిపాయ ముక్కలకి, ఆ టమాటా ముక్కలకి, ఇంకా చేప కూడా మనం తినకుండా ఆ ఇగురుతోనే తినేస్తామండి రైస్ మొత్తం. మీరు కూడా చుదుములు తీసుకుంటే ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. నెమ్మదిగా వన్ బై వన్ అవి తిరగవేసుకోవాలండి, ఎందుకంటే లేదంటే విరిగిపోతాయి. చాలా జాగ్రత్తగా గాజు బొమ్మలా తిరగవేయాలి. చూసారా, నేను ప్లేట్లో తీసుకున్నాను ఇగురు, భలే ఉంటుంది. చూడండి ఆవిరి వస్తుంది. ఎలా ఉంది చూస్తే మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.